హాయ్ అండి, welcome to our channel. Chicken పకోడీకి tasteలో ఏమాత్రం తీసిపోని మీల్మేకర్ పకోడీ ఈ వీడియోలో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఛానల్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ మనకి ఎంత పకోడీ క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి మీల్ మేకర్స్ తీసుకోండి. ఈ మీల్ మేకర్స్ని హాట్ వాటర్లో వేసుకుందాము. ఒక బౌల్లోకి వేసుకొని ఆ బౌల్లో హాట్ వాటర్ కాగబెట్టుకొని వేసుకోండి. వేడి నీళ్ళు అవి మీల్ మేకర్స్ మునిగేంత వరకు వేడి నీళ్ళు వేసుకొని ఒక 10 నిమిషాలు వదిలేయండి. ఒక 10 నిమిషాలకి మీల్ మేకర్స్ అన్నీ వాటర్ పీల్చి బాగా లావుగా ఉబ్బుతాయి. 10 నిమిషాల తర్వాత వాటర్ ఏమీ లేకుండా పిండేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. మా బాబు చేస్తే ఫస్ట్ టైం టేస్ట్ చేశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. అందుకే మీకు కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఈ ప్రాసెస్ వరకు పిల్లల వల్ల కాదు కదండి, ఇదైతే నేనే చేశాను. తర్వాత పకోడీ ప్రిపరేషన్ అంతా మా బాబు చేశాడండి. చాలా బాగా వచ్చింది. చికెన్ పకోడీ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. వెజ్ తినే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. మీల్ మేకర్లో పిండుకున్న మీల్ మేకర్స్ ఉన్నాయి కదా, వాటిల్లో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అన్నీ బాగా కలిపి మూత పెట్టి ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలండి. ఈ పావు గంట పెట్టుకోవటం వల్ల అన్ని మసాలాలు మీల్ మేకర్కి బట్టి బాగుంటాయి. పావు గంట తర్వాత మూత తీసి 2 రెమ్మల కరివేపాకు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా. నేనైతే ఎవరెస్ట్ వాళ్ళది వాడతానండి గరం మసాలా. గరం మసాలా, శనగపిండి వచ్చేసి 2 స్పూన్లు వేసుకోండి. ఈ పిండ్లు అనేది మనకి బైండింగ్ కోసమేనండి. శనగపిండి అనేది 2 స్పూన్లు శనగపిండి వేసుకొని 1 స్పూన్ బియ్యపిండి వేసుకోవాలి. ఒక స్పూన్ బియ్యపిండి వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి ఈ మీల్మేకర్ పకోడీ అనేది. అలాగే 1 స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. వాటర్ ఏమన్నా పడితే లైట్గా కొంచెం చిలకరిస్తూ కలుపుకోండి. వాటర్ ఏమి పట్టకపోతే మాత్రం అవసరం లేదు. మాకైతే వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేకుండా మేము వేసిన పిండికి సరిపోయింది కరెక్ట్గా. నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మీల్ మేకర్ని ఒక్కొక్కటి వేసుకుంటూ పకోడీలాగా వేయించుకోవడమేనండి. మనకు కొంచెం క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. క్రిస్పీ అయిన తర్వాత ఇంకొంచెం వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, మనకు కడాయిలో ఎన్ని పడతాయో అన్నీ అయితే వేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మా అబ్బాయే చేశాడండి. నేనైతే వీడియో షూట్ చేశాను. చాలా బాగా చేశాడు. నాకైతే బాగా నచ్చింది. నేను ఎప్పుడు ట్రై చేయాలని కూడా అనుకోలేదండి. నేను మీల్ మేకర్స్ కూడా ఇంట్లోకి పెద్దగా తేను, బాబు వస్తున్నాడని తెచ్చాను. మీల్మేకర్ పకోడీ చేసి పెట్టిన మమ్మీ అని అడిగాడు. వాళ్ళు హాస్టల్లో ఉంటారు కదా, ఎప్పుడైనా ట్రై చేశారేమో. చూసారా, మీరు కావాలంటే కొంచెం నిమ్మరసం పిండుకోండి. మేమైతే పిండిలో ఏమి పిండలేదండి. తర్వాత సర్వ్ చేసుకునేటప్పుడు మాత్రం నిమ్మరసంతో సర్వ్ చేసుకున్నాము. దీంతో పాటు 2 పచ్చిమిర్చి కూడా వేయించుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.